నీ ప్రేమ ఒడిలో పార్ట్ ఫోర్టీన్ రచన మీనా కుమారి గారు. ధీరజ్ కారు నడుపుతున్నాడు. అతని మనసంతా కూడా రాగిణి దగ్గరే ఉంది. బిడ్డతో ఒంటరిగా అలా ఎలా ఏమిటో అర్థం కావడం లేదు. తన మనసులో నాకు చోటిస్తే ఆమెకు జీవితాన్ని ఇవ్వడానికి నాకేం అభ్యంతరం లేదు. కానీ జరిగిన విషయాలు తనకు చెప్పాలి కదా. రాగిణి తప్పు ఆమె వల్ల జరగలేదు, ఏదో జరిగింది, అది నేను అర్థం చేసుకుంటాను అని రాగిణి ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? తనని పూర్తిగా ప్రేమిస్తే నమ్మకం ఎందుకు ఉండదా? కానీ వెంట వెంటనే ఒత్తిడి చేయడం మంచిది కాదు. అందుకే తను జరిగిన విషయాలు అడగలేదు. ముందుగా అక్కడ ఉండడానికి అవుట్ హౌస్లో ఒప్పుకుంది, ఉద్యోగం చేయడానికి ఒప్పుకుంది. తర్వాత చిన్నగా మారుతుంది. నిజానికి రాగిణి మనసు సున్నితమైనది అని అనుకున్న ధీరజ్ జరిగిన విషయాలు గుర్తు తెచ్చుకున్నాడు. పెళ్ళి అని అందమైన కలలు ఎన్ని కన్నాను. నిజానికి ఇద్దరం ఏకాంతంలో గడపాలని అసలు ఆ కలలు తనకు నిద్ర లేకుండా చేసేవి. కలలు కాదు, ముందే పెళ్ళయి ఇద్దరు ఒకటైనట్లు ఏవేవో కలలు. ముందాలోచన అసలు చేయకూడదు అని పెద్దలు అనే మాట నిజమో ఏమో తెలీదు. కానీ పెళ్ళి రాగిణితో సంసారమని ఎక్కువగా ఆలోచించేశాడు ముందే. ఆ రోజు పార్టీ జరిగిన రోజు వద్దు అని చెప్పే కొద్దీ ఫ్రెండ్స్ బాగానే తాగించారు. తనకేమీ అర్థం కాలేదు. తను రాగిణిని చూడాలి అనుకున్నాడు, కానీ ఎక్కడో కనిపించలేదు. ఎవరికి వారు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడ పడుకున్నానో కూడా గుర్తులేదు అనుకున్న ధీరజ్కి ఆ రోజు ఏం జరిగిందో, అసలు ఆ రోజే రాగిణి ఎందుకు వెళ్ళిపోయిందో, ఎవరైనా ఇబ్బంది పెట్టారా, అలాంటి వాళ్ళు ఎవరూ రాలేదే ఫంక్షన్కి, అందరూ బంధువులే వచ్చారు, బయట వాళ్ళు ఎవరూ లేరు అని ఆలోచిస్తూ ధీరజ్ అంతలోనే గుర్తుకు వచ్చి రాగినికి ఫోన్ చేసి జాగ్రత్త అని చెప్పి, ఇది కొత్త ఫోన్ కాబట్టి ఇబ్బంది లేదు, నేనే చేస్తూ ఉంటాను, ఇబ్బంది పడవద్దు అని చెప్పి డ్రైవ్ చేస్తూ మాట్లాడుతున్నాడు ధీరజ్. కారు డ్రైవ్ చేస్తున్నట్టున్నారు, అలా మాట్లాడకండి, అసలు చీకటిగా కూడా ఉంటుంది కదా అమావాస్య రోజులు కూడా అని ఫోన్ పెట్టేసింది రాగిణి. నీ కళ్ళల్లో అనంతమైన ప్రేమను గమనిస్తున్నాను రాగిణి, నీ జీవితానికి అసలు మంచి మార్పు రాదా, అసలు ఏం జరిగిందో చెప్పవా అని అనుకుంటూ, లేదు, ఏ విషయం ఎప్పుడు తెలియాలో అప్పుడే తెలుస్తుంది, అనవసరంగా ముందే ఆలోచించడం వల్ల సుఖమేమీ లేదని ఇది వరకు తెలిసింది, ఇప్పుడు కూడా అలా పిచ్చిగా ఆలోచించకూడదని ధీరజ్ కారు నడపడంపై శ్రద్ధ వహించాడు. ఎవరు కాలింగ్ బెల్ కొడుతున్నారు అనుకున్న అప్పుడే మెలకువ తెచ్చుకున్న మధులత చిన్నగా లేచి తలుపు తీసింది. నిద్ర కళ్ళతో చూసింది ఎవరు అంటూ.
ఛ, శ్రీనాథ్ వర్మలా కనిపించారేమిటి అనుకుని భయపడి వెనక్కు జరిగింది. ఎవరు మీరు అన్నాడు ధీరజ్. అప్పుడు గుర్తుకొచ్చింది తల్లి చెప్పిన మాటలు. ఆహా, అర్థమైంది, సరోజ అమ్మ వాళ్ళ ఫ్రెండ్కి సంబంధించిన వాళ్ళు, ఏమీ అనుకోకండి అంటూ ధీరజ్ మర్యాదగా మాట్లాడి తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆంటీ గారి కొడుకు అనుకుంటా అనుకుంది మధులత. నిద్ర కళ్ళ మీద లేచేసరికి అర్థం కాలేదు. అయినా ఎవరిని చూసినా కూడా శ్రీనాథ్ లాగా కనిపిస్తున్నారు. ఒక్కోసారి జాగ్రత్తగా ఉండాలి. ఏమిటది? అదే ఒడ్డు పొడవు ఉంటే ముఖం కూడా అలాగే కనిపిస్తుందా? నాకేమైనా అయ్యిందా? కలలో అప్పటి వరకు శ్రీనాథ్ వర్మ ఉన్నారు, అందుకే కాబోలు అనుకుంది. ముఖం మీద నీళ్లు పోసుకొని కాసేపు భగవంతుణ్ణి ప్రార్థించి అలాగే తలుపులు గడియ వేసుకొని చెల్లెలు పక్కన పడుకుంది మధులత. స్నేహితురాలు ఇద్దరూ కూడా నడి రాత్రి వరకు మాట్లాడుకొని నిద్రపోయారు. అందువల్ల లేవలేకపోయింది సరోజ. అద్దాల డోర్లో నుండి సరోజ అమ్మని చూసి తన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు ధీరజ్. మరుసటి రోజు అందరూ కూర్చొని టిఫిన్లు చేస్తూ ఉన్నారు. సరోజ మధులత ఉద్యోగం గురించి మాట్లాడింది. మధులతను చూడడమే ధీరజ్కి తల్లి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి మధులత చదువు వివరాలన్నీ తెలుసుకొని ఉద్యోగానికి అర్హురాలు, మంచిదే అనుకున్నాడు. రాగినికి తోడుగా ఉంటే బాగుంటుంది. పైగా చిన్న అమ్మాయి కూడా కాలేజ్ అక్కడే చేరుతుంది కాబట్టి అందరూ కలిసే ఉంటారు. వాచ్మెన్ కూడా ఉంటారు కాబట్టి ఇబ్బంది ఉండదు అన్న ఆలోచనతో మంచిదమ్మా, తప్పకుండా చేరవచ్చు అని మధులతను అడిగితే ఆమె తన ఉద్యోగం సంగతులు చెప్పింది. అవును, అలాంటిదే, ఇబ్బందులు లేదు, మీకు మీరు చేసే ఉద్యోగమే అంటూ చెప్పాడు ధీరజ్. నిజంగా నేను శ్రీనాథ్ని తప్పించుకుని తిరగడం మంచిది. అతని జీవితంలో కల్లోలం సృష్టించకూడదు. అమ్మ చెప్పిన మాట వినాలి, దూరంగా వెళ్ళడమే మంచిది. లేకపోతే తన మనసు ఏమైపోతుందో తనకే తెలియడం లేదు అనుకున్న మధులత సరే అని చెప్పింది. మధులత ఆఫీస్కి వెళ్ళి తను రిజైన్ చేసినట్టుగా లెటర్ ఇచ్చింది. బాస్ ప్రశ్నలకు ఏమీ సమాధానం చెప్పలేదు. మధులతకు పెళ్లి కుదిరినట్లు ఉంది, అందుకే ఉద్యోగం వదిలేసింది అని చెప్పుకున్నారు ఆఫీస్లో. అవునులే, ఇక్కడే ఉంటే శ్రీనాథ్ వర్మకు ఈవిడ ఉన్న విషయం బయటపడుతుందని చాటుగా ఏదో దూరపు సంబంధం కుదుర్చుకున్నట్టున్నారులే, అదే మంచిది అన్నాడు డ్రైవర్. ఒకరి నోటి నుండి ఒకరి ఒకరికి మారి ఆ విషయం మరింత బలపడిపోయింది. నిజంగానే మధులతకు పెళ్లి కుదిరింది అన్న విషయం ఆఫీస్లో కన్ఫర్మ్ చేసేశారు. ధీరజ్తో సరోజ తన స్నేహితురాలు ఆవిడ పిల్లలను కావలసినవి అన్నీ కూడా తీసుకుని కారులో బయలుదేరారు. ధీరజ్ ఆఫీస్ దగ్గర ఉన్న రూమ్లో తల్లిని వారిని ఉంచి ఆఫీస్ విషయాలు మధులతకు చెప్పాడు. మీకు ఇబ్బంది లేకపోతే మా అవుట్ అవుట్ హౌస్ ఒకటి ఉంది, ప్రశాంతంగా అక్కడ ఉద్యోగం చేసుకోవచ్చు, అక్కడ వేరే వాళ్ళు కూడా ఉంటున్నారు అని రాగిణి గురించి చెప్పాడు ధీరజ్. ఇలా ఆఫీస్ దగ్గర రూమ్ కన్నా అక్కడ ఉండడమే బెటర్. పైగా ఎవరో తల్లి బిడ్డ ఉంటున్నారంటున్నారు కదా, ఇబ్బందులు లేకుండా ఉండొచ్చు. ఏదో ఒక వ్యాపకం ఉండాలి నాకు అని అనుకొని నేను కూడా అక్కడి నుంచే జాబ్ చేస్తాను అని చెప్పిన మధులత మాటలకు మీరు ఒక రోజు అలా చేసిన వారంలో కనీసం రెండు రోజులైనా ఆఫీస్కి వచ్చి మంచి చెడ్డ చూసుకోవాలి మధు అని చెప్పిన ధీరజ్ మాటలకు అలాగే అని చెప్పింది మధులత. మధులత తన చెల్లెలు కాలేజ్ విషయాలు అన్నీ తెలుసుకొని ధీరజ్ సహాయంగా ఉండడంతో అక్కడి త్వరగానే స్వీట్ సంపాదించగలిగారు. ఒక నెల రోజులు తన దగ్గరే ఉండాలని, ఆ తర్వాత కదా కాలేజ్ అని చెప్పిన సరోజ మాటలకు కాదు అనలేకపోయినా కన్న తల్లిని చూస్తూ ఆశ్చర్యపోయింది మధులత. అసలు ఎవరి ముందు కూడా తల వంచకుండా చెయ్యి చాపని అమ్మ ఈ విధంగా స్నేహితురాలు దగ్గర చిన్నపిల్లలా ఒదిగిపోయింది ఎందుకని అనుకొని పోనీలే అమ్మకు సంతోషంగా ఉంటే అదే మంచిది అనుకుంది. అలా ధీరజ్ ఆ రోజే డ్రైవర్నిచ్చి తల్లిని మిగిలిన వాళ్ళని తన ఇంటికి పంపించేశాడు. మధులతతో రాగిణి వాళ్ళ ఉంటున్న అవుట్ హౌస్కి వచ్చాడు. వాచ్మెన్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అంతకు మునుపు ఒక తల్లి బిడ్డను తీసుకొచ్చాడు బాబు. ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరు? అందరూ కష్టాల్లో ఉంటే ఆదుకునే దేవుడిలా అయిపోతున్నారు బాబుగారు అనుకున్నారు వాచ్మెన్. రాగిణిని చూసి పలకరింపుగా నవ్వింది మధులత. మధులతను చూసి మొదటి చూపులోనే మంచి అమ్మాయి అనుకుంది రాగిణి. ఉయ్యాలలో నిద్రపోతున్న పాపాయిని చూసి చాలా ముద్దుగా ఉంది, ఎవరి పోలిక అంటూ అడిగింది మధులత. ఏమో భగవంతుడి పోలిక అంటూ ఒక రకంగా నవ్వింది రాగిణి. అప్పుడు గుర్తొచ్చింది ధీరజ్కి పాప బిడ్డకు తండ్రి ఎవరని అడగవద్దని, ఆమె ఏదో కష్టాల్లో ఉండి ఇక్కడ ఉందని, ఆమె గురించి ఎవరికీ చెప్పడం ఆమెకు ఇష్టం ఉండదని చెప్పాడు. ధీరజ్కి మనశ్శాంతిగా అనిపించింది. సరేడు, వాళ్ళు స్నేహంగా ఉంటే కాస్త మనసు మంచిగా మారే అవకాశం ఉంటుంది రాగినికి అనుకున్నాడు. వర్క్ ఇద్దరూ కలిసి చేసుకోండి, వంటకు వేటికి ఇబ్బంది పడవద్దు, అన్నీ కూడా వాచ్మెన్ దంపతులు చూస్తారు, ఇక నేను వెళ్తున్నాను అని చెప్పి ధీరజ్ బయలుదేరాడు. అసలు ధీరజ్ ఈరోజు ఈ తల్లి బిడ్డలను ఇక్కడ ఎందుకు ఉంచాడు? ఈ బిడ్డకు తండ్రి ధీరజ్ ఏమో కొంపదీసి మోసం చేసిన అమ్మాయిని ఇక్కడ ఉంచాడా ఏమిటి? ఏమీ తెలియడం లేదు అనుకుంది మధులత. కానీ రాగిని మాటల్లో ధీరజ్ దేవుడి లాంటి వాడని, అల్లకల్లోలంగా ఉన్న తన జీవితాన్ని కాపాడాడని, తనకు ఆశ్రయమిచ్చి ఉద్యోగమిచ్చాడని, ఇక్కడ తప్పితే తనెక్కడా సుఖంగా ఉండలేనని చెప్పింది రాగిని. ఒకవేళ మోసపోతే ఆ కళ్ళల్లో కోపం ఇంకా ఏదైనా తెలుస్తుంది. ఏ భావాలు లేవు ఈ అమ్మాయిలో. ధీరజ్ మంచివారేమో మరి అని నవ్వుకుంది మధులత. ఇందులో జరిగిన విషయం శ్రీనాథ్ వర్మకు చెప్పాలి అనిపించింది మధులతకు. కానీ తను శ్రీదేవి దగ్గర ఉంటే తప్పుగా ఉంటుందిగా అనుకొని అలా ఉండిపోయింది. అప్పుడే శ్రీనాథ్ వర్మ ఫోన్ చేశాడు. ఫోన్ గుండెలకు హత్తుకుంది. వెంటనే తీసింది మధులత.
నేను విన్నది నిజమైతే సంతోషంగా ఉంది నాకు అంటున్న శ్రీనాథ్ వర్మ మాటలకు అవును, అనుకోకుండా అమ్మ చెప్పిన మాట వినాల్సి వచ్చింది, అందుకే అక్కడ ఆఫీస్లో రిజైన్ చేశాను అన్నది మధులత. సంతోషం అంటున్న శ్రీనాథ్ వర్మ మాటకు ఎందుకు అక్కడ ఆఫీస్ మానేసేది అని అడగకుండా సంతోషం అంటున్నారు అనుకున్న మధులత ఒక రకమైన బాధ కలిగింది. శ్రీనాథ్ వర్మ సరే ఉంటాను అంటూ ఫోన్ పెట్టేశాడు. మీ ఆరోగ్యం అనబోతుంది అప్పుడే మధులత ఒక్కసారిగా ఫోన్ పెట్టేసేసరికి కళ్ళల్లో చివ్వుమని నీళ్లు చిమ్మాయి. నేనేమవుతానని అతను నా మాట కోసం ఎందుకు ఆగాలి అనుకుంటూ కళ్ళు మూసుకుంటే కన్నీరు అలా జారిపోయింది. అది గమనించిన రాగిని ఎవరినో ప్రేమించినట్లుంది పాపం అనుకుంది. శ్రీనాథ్ వర్మ ఒకలాగా చిరాకుగా ఉన్నాడు. బాబు కాఫీ పంపించమంటారా అంటూ గంగ కింద నుంచి అడుగుతుంటే ఇప్పుడేమొద్దు అని చెప్పాడు. ఎప్పుడూ లేనిది ఆ మాట కాస్త చిరాకుగా వినిపించింది గంగకు. అటు చూస్తే శ్రీదేవమ్మకు భర్త ఏం చేస్తున్నారు, ఏమిటి, తిన్నారా లేదా, చాలా జబ్బు పడ్డారు అన్న ధ్యాస లేకుండా ఉన్నారు. నిజంగా అటువంటి విషయాలు ఒక్కొక్కసారి విసుగును తెప్పిస్తాయి. ఇంకా శ్రీనాథ్ వర్మ బాబు గారు కాబట్టి ఓర్పుగా ఉంటున్నారు. పైగా ఇంట్లో విషయాలు కూడా ఏదీ బాగోలేదు అనుకున్న గంగ పక్కకెళ్ళిపోయింది. నిజానికి శ్రీనాథ్ వర్మకు తన మనసు తనే ఒక శత్రువులాగా అనిపించసాగింది. అయినా మధులతకు పెళ్ళి అని తెలిస్తే తనకెందుకు అంత ఈర్ష్య? తను పెళ్లి చేసుకుని ఒక బిడ్డను కన్నాడు. ఈరోజు మధులతకు పెళ్ళి అవుతుంటే అసలు విన్నప్పటి నుంచి తను ఆ ఊహనైనా భరించలేనట్లుగా చిరాకు పడుతున్నాడు. తనలో అంత స్వార్థ గుణం ఉందా? ఎప్పుడూ అటువంటి గుణం తనకు లేదు అన్నట్లుగా తన మనసును తనే ప్రశ్నించుకున్నాడు. ఛీ, ఇలా ఒంటరిగా ఉండకూడదు, మనసు దెయ్యాల తిప్పలా తయారవుతుంది అనుకుని శ్రీనాథ్ వర్మ చిన్నగా కిందకెళ్ళాడు. శ్రీనాథ్ కిందకి చూస్తూ వస్తున్న విధానం చూసి గంగరాజు బాబుగారు ఇదివరకు ఒక్క గెంతులోకి కిందకు వచ్చేవారు, అసలు సగానికి సగం చిక్కిపోయారు, బలహీనంగా అయ్యారు, చాలా నిదానంగా దిగుతున్నారు అని మనసులో అనుకున్నాడు. ఉన్నట్టుండి శ్రీనిలయంలో జరిగిన విషయాలన్నీ కూడా ఇబ్బందికరంగానే ఉన్నాయి. ఇంటి పెద్ద కోడలు చనిపోవడం సరే అని అనుకుంటే పెద్దమ్మగారు కోమాలో ఉండడం, జరిగిన విషయాన్ని అర్థం చేసుకుని తల్లి గురించి బాధపడుతున్న శ్రీకాంత్ వర్మ గారి పాప కనపడకుండా పోవడం, ఇవన్నీ కూడా నిజంగా మనసుకి ఎంత బాధగా అనిపిస్తాయి అనుకున్న గంగరాజుకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎక్కడికక్కడే అసలు ఇక్కడికి వచ్చి పాపను ఎత్తుకెళ్ళింది ఎవరు అని తెలుసుకోవాలని గంగరాజు కూడా తన మనుషులకు వీర ప్రయత్నం చేస్తున్నాడు. ఆచూకీ మాత్రం తెలియడం లేదు. శ్రీనాథ్ వర్మ తల్లి దగ్గర వెళ్ళి కూర్చున్నాడు.
ఆ సమయానికి తండ్రి నిద్రపోతూ ఉన్నారు. అన్నయ్య ఇంకా రాలేదా గంగా అని అడుగుతున్న శ్రీనాథ్ మాటకు, పొలం దగ్గర పనులున్నాయిగా బాబు, వాళ్ళు పిలిస్తే వెళ్ళారు కాసేపటి క్రితమే అని చెప్పింది గంగ. పాప వచ్చేసిందేమో అన్న భ్రమతో ఒక్కొక్కసారి వెనక్కి ముందుకి చూసుకుంటూ మళ్ళీ శ్రీదేవి అమ్మ దగ్గర ఉన్న పాప కదూ అని తన మనసును తానే నిదానపరుచుకుంది. ఇప్పుడు ఆ ఇంట్లో పాప ఏడుపు అందరికీ కొంత ఉపశమనంగా ఉంది. ఒక రకంగా కనబడకుండా పోయిన పాప ధ్యాసను పదే పదే గుర్తుకు తెస్తూ కూడా ఉంది. ఒక రకమైన ఊరట, మరొక రకమైన ఆరాటంతో సాగిపోతూ ఉంది ఈ సమయం. శ్రీనాథ్ వర్మ తల్లి కాళ్ళ దగ్గర కూర్చొని ఆయుర్వేద తైలం తీసుకొని ఆమె అరికాళ్లకు వేళ్లకు రాస్తూ మృదువుగా, ఏమిటోనమ్మా నా పరిస్థితి నాకే అర్థం కావడం లేదు, చాలా నీరసంగా ఉంటుంది, బలహీనంగా ఉంటుంది. పాపను వెతకాలని కూడా మనసులో అనుకున్న శరీరం సహకరించని విధానంగా ఉంది. డాక్టర్ గారు జాగ్రత్తగా ఉండమన్నారు. అసలు కొడుకులంటే ప్రాణం పెట్టే నువ్వు ఈనాడు నాకు ఇలా ఉన్నా కూడా నీకు చెప్పుకోవడానికి లేదు కదమ్మా. ఇక అన్నయ్య విషయాన్ని గమనించే పరిస్థితి ఎక్కడ ఉంది? మన ఇంట్లో ఎక్కడివక్కడ నువ్వు ఎలా ఉన్నావో తెలియనట్లుగా అలాగే అయిపోయిందమ్మా అంటూ బాధపడుతూ తల్లి తలకు కూడా నూనె రాస్తూ ఉన్నాడు శ్రీనాథ్ వర్మ. ఎందుకో నాకు స్వార్థ గుణాలు అలవాటయ్యాయి అనిపిస్తుందమ్మా. మనకు సేవ చేసి మంచి చేసిన వ్యక్తి యొక్క మంచిని నేను కోరుకోలేకపోతున్నానేమో అని అనిపిస్తుంది అని తల్లికి నిదానంగా చెబుతూ మధులతను తలుచుకుంటూ బాధపడ్డాడు శ్రీనాథ్ వర్మ. రాగిని పాపను నిద్రపుచ్చి మధులత దగ్గరికి వచ్చి కూర్చుంది. మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచివారులాగా తెలుస్తుంది, ఇలా ఉన్నారు అని ఎందుకు అని అడగాలని కూడా అనిపించలేదు నాకు అన్నది మధులత రాగిని వైపు చూస్తూ. రాగిని ఒకలాగా శూన్యంలోకి చూస్తున్నట్లు ఉంటే, క్షమించండి, మీ మనసును బాధ పెడితే నేనేదైనా ఆలోచన వస్తే అడిగేస్తాను, అందుకే అమ్మ తిడుతూ ఉంటుంది. మనసులో ఏదైనా ఆలోచన కలిగినప్పుడు అది ఎక్కడంటే అక్కడ ఎవరినైనా కూడా ఏదైనా అడగకూడదు, అలా మాట్లాడకూడదు, అందరితో ఇంట్లో మాట్లాడినట్లు అని చెబుతూ ఉంటారు అంటున్న మధులత మాటలకు నవ్వేసింది రాగిని. తప్పేముంది మధు, జరిగిన విషయం ఏమిటి అని అనిపిస్తుంది మనసుకి. పైగా ఒక పాపతో నేను ఇక్కడ ఉండడం అనేది కల్లారా కనిపిస్తుంది. ఇక్కడ ఆశ్రయం వచ్చింది ధీరజ్ గారు. అదే ఆఫీస్లో మనిద్దరం పనిచేయాల్సిన పరిస్థితులు ఏమిటి ఎందుకు అన్న ప్రశ్నలు లేకుండా ఎందుకుంటాయి? అదే నలుగురికి నాలుగు రకాలుగా చెప్పుకునే వాళ్ళైతే ఆ విషయాన్ని అడగకుండా చిలువలు పలువలు చేసి చెబుతూ ఉంటారు. కానీ నువ్వు స్ట్రైట్ ఫార్వర్డ్, అందుకే ఉన్నది ఉన్నట్లు అడిగేశావు.
తప్ప ఏమీ లేదు అంటున్న రాగిణి వైపు చూసి పాప చాలా అందంగా ఉంది అన్నది మధులత. మీ పోలికలు కూడా కనిపిస్తున్నాయి అంటున్న మధులత వైపు చూసి నవ్వేసింది రాగిణి. నేను పనిచేసే ఆఫీస్ బాగానే ఉంటుంది, కానీ కొన్ని కారణాల వల్ల అక్కడ నేను ఉండడం కరెక్ట్ కాదేమో అనిపించింది. అందువల్ల అమ్మ ప్రోద్బలంతో, సరోజ గారి ప్రోత్సాహంతో ఇక్కడ ఆఫీస్లో జాయిన్ అయ్యాను అని చెప్పింది మధులత. ఎందుకో మీరెవరినో ప్రేమించినట్లు కనిపిస్తున్నారు, కానీ మీకు ఆ ప్రేమ దక్కదేమో అన్న భావాలు, ఆ నిరాశని మీ కళ్ళల్లో కన్ కన్నీళ్ళల్లో కనిపిస్తున్నాయి అంటున్న రాగిణి వైపు చూసి నాది కూడా అంతే చిత్రమైన కథ. మనసుల్లో ప్రేమ ఉంటే సరిపోదు, మనకంటూ ఒక స్థానం ఇవ్వడానికి కూడా లేని చోట మనం ఆశలు పడుతూ అలాగే ఉంటే అక్కడ కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కదా. అందుకే నా జీవితాన్ని వేరొక వైపుకు మళ్లించాను. అక్కడ ఆఫీస్లో మానేయడమే, నాతో మాట్లాడాలి అని కూడా అనిపించలేదు. నేను ఇష్టపడుతున్న వ్యక్తికి, అతనికి మొన్నటిదాకా హాస్పిటల్లో నేనే అన్ని రకాలుగా సహాయంగా స్నేహభావంతో ఉన్నాను. కాలం బాగోనప్పుడు ఏ విషయమైనా కూడా మంచి అయినా కూడా మంచిగా అనిపించదేమో మరి, అందుకే నాకు బాధగా అనిపించింది. నా కళ్ళల్లో కన్నీళ్లు కూడా అందుకే మెరిశాయి అంటున్న మధులత మాటలు పూర్తిగా అర్థం కాకపోయినా తనకు కూడా ప్రేమలో ఏదో విఫల భావాలు ఉన్నాయి అన్నట్లు చెబుతున్నది అని మాత్రం అర్థం చేసుకుంది రాగిణి. ఇంతలో ఇద్దరికి భోజనాలు వచ్చాయి. ఇద్దరూ తింటూ ఒకలాగే వారి టేస్టులు ఉన్నాయి అనుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. అబ్బా, మధులత రావడమే కలిసిపోయావు. చక్కగా నవ్వుతూ మాటలు చెబుతూ చాలా సందడిగా ఉన్నావు. ధీరజ్ గారు నిన్నిక్కడ ఈ రూమ్లో ఉండమని చెప్పారు అంటే అన్నీ తెలుసుకుని చేస్తారు అన్న విషయం నాకు తెలుసు. అందుకే నాకు ఆ ధైర్యం ఉంది. ఇప్పుడు నిన్ను చూశాక నాకు పూర్తిగా నమ్మకం కలిగింది అంటూ నవ్వేసింది రాగిణి. ధీరజ్ గారు మీ పట్ల దయగా ఉండడానికి కారణం ఏమిటో? మీ ఇద్దరు ఒకప్పుడు ఫ్రెండ్సా అని అడిగింది మధులత. కాదు, ప్రేమికులం, పెళ్లి చేసుకునే వాళ్ళం. మా ఇద్దరి పెళ్ళికి పెద్దవాళ్ళు అంగీకారం తెలియజేశారు. ఎంతో ఆనందంగా ఉన్నాయి రోజులు. నన్ను పెళ్లి చూపులు చూడడానికి వచ్చిన తర్వాత నిన్ను నచ్చడం, ఆయన అంటే నాకు నచ్చడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల వివాహం లేట్ అయింది. రెండేళ్ళు మేమిద్దరం ఎంతో స్నేహంగా ఉంటూ ప్రేమను పెంచుకున్నాం ఒకరి మీద ఒకరు. ఆ రోజులు గుర్తొస్తుంటే ఎంతో బాధగా అనిపిస్తుంది అని చెబుతున్న రాగిణి మాటలు ఆశ్చర్యంగా వింటూ ఉంది మధులత.
మరి పెళ్లి చేసుకోలేదా రాగిణి అంటున్న మధులత మాటలకు లేదు, జరగలేదు. తెల్లారి పెళ్ళి అనగా ముందు రోజు రాత్రి నేను అక్కడి నుంచి పారిపోయాను అని చెప్పింది రాగిణి. ఎందుకలా అంటున్న మధులత కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలియవు. చెప్పిన సమాధానాలు ఎవరికి అర్థం కావు. ఎందుకంటే జరిగిన విషయం ఏమిటో నాకే అర్థం కాలేదు అందువల్ల అని చెప్తున్న రాగిణి మాటలకు ఎన్నో ప్రశ్నలు ఉద్భవించాయి మధులతలో. అసలు బిడ్డ ధీరజ్ గారి బిడ్డ అని అడగాలనిపించింది మధులత వైపు చూస్తూ. ఏ విషయంలోనూ ధీరజ్ గారిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు మధులత. మా ఇద్దరికీ మధ్యలో ఉన్న స్నేహానికి గుర్తుగా నాకు ఆశ్రయం ఇచ్చారు అంతే తప్ప ఇప్పుడు కూడా రాబోయే కాలంలో కూడా మా ఇద్దరి మధ్య ఏ సంబంధం ఉండదు. రెండేళ్లు ప్రేమగా ఉన్నప్పటికీ ఇద్దరం కనీసం చనువుగా ఒక ముద్దు కూడా పెట్టుకోలేదు. అది మా ఇద్దరికీ తెలుసు అంటున్న రాగిణి మాటలకు మీరు ఏమీ అనుకోనంటే ఒక మాట, మరి ఈ బిడ్డ అని అడిగేసింది మధులత. ఇలాంటి ప్రశ్నలు ఉంటే నాకు నిద్ర రాదు రాగిణి, అందువల్ల అడిగేశాను. మళ్ళీ మధ్యరాత్రిలో మిమ్మల్ని లేపైనా అడిగేస్తాను, అందుకని తొందరపడ్డానేమో క్షమించండి అన్నది మధులత ముఖముఖలాగా పెట్టుకొని. నిజానికి ఏం జరిగిందో నాకే తెలీదు అని చెబితే ఎవరూ నమ్మలేరు. ఆ రోజు ఆ ఇల్లంతా ఎంతోమంది జనమున్నారు. అటు ధీరజ్ ఫ్రెండ్స్, ధీరజ్ బంధువులు, అన్ని వయసుల మగవారు హ్యాపీగా పార్టీలు చేసుకుంటూ ఉన్నారు. అదే డ్రింక్ పార్టీ. ఏం జరిగిందో తెలియదు. నా మీద అఘాయిత్యం జరిగింది. చీకట్లో ఎవరో తెలియదు. అరవడానికి అవకాశం లేకుండా నన్ను అలా నా జీవితాన్ని నాశనం చేసింది ఎవరో కూడా తెలియదు. కలంకితగా ఉన్న నేను ధీరజ్ లాంటి మంచి మనసున్న వాడికి భార్యగా తగను అని పారిపోయాను అని బాధగా చెప్పింది రాగిణి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.